ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నేటి ఆధునిక సమాజంలో పురుషులతో సమానంగా స్త్రీలు కూడా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. దేశ ఆర్థికాభివృద్ధిలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు. అద్భుతమైన తెలివితేటలు, ఆలోచన శక్తితో రోజు రోజుకి పురోగతి సాధిస్తున్నారు. ఒకప్పుడు వంటింటికే పరిమితమైన మహిళలు నేడు అన్ని రంగాల్లో రాకెట్ వేగంతో దూసుకెళ్తున్నారు. 4 దశాబ్దాల క్రితం అమ్మాయిలకు చదువెందుకన్న కాలంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు తిరుపతిలో శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ స్థాపించారు. మహిళలను ఒక శక్తిగా, ఉన్నత విద్యావంతులుగా మార్చడంలో ఈ యూనివర్సిటీ కీలక పాత్ర పోషిస్తోంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీపై Aadhan అందిస్తున్న స్పెషల్ స్టోరీ మీకోసం. ఏడాదికొకసారి మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరిపి మహిళల విజయాన్ని గుర్తు చేసుకుంటుంటారు. వారు సాధించిన విజయాలను పొగడ్తలతో ముంచెత్తుతారు. ఇప్పుడంటే అన్ని రంగాల్లో మహిళలు తమ ప్రతిభ కనబరుస్తూ తమను తాము నిరూపించుకుంటున్నారు. కానీ సరిగ్గా 42 సంవత్సరాల క్రితం పరిస్థితి వేరుగా ఉండేది. మహిళలను ఇంటికి మాత్రమే పరిమితం చేసి వారికి చదువులెందుకు అనే పరిస్థితులు ఉండేవి. అలాంటి పరిస్థితి నుంచి మహిళలను ముందుకు నడిపే ఉద్యమంలో 1983లో తిరుపతి వేదికగా మహిళా విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు నందమూరి తారక రామారావు. మహిళలంటే ఎన్టీఆర్కు అపారమైన గౌరవం ఉండేది. ఆ గౌరవంతోనే మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుండాలన్న సంకల్పంతో వారికి చదువు అందిస్తే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని నమ్మి ఈ యూనివర్సిటీని నెలకొల్పారు. తెలుగు జాతి గౌరవం నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్ 1983లో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే తిరుపతి వేదికగా మహిళా విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు. మొదట్లో 230 మంది విద్యార్థులతో ప్రారంభమైన మహిళా విశ్వవిద్యాలయం ప్రస్తుతం 5000కు చేరుకుంది. 80కి పైగా కోర్సులు ప్రస్తుతం పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఉన్నాయి. సుమారు 140 మందికి పైగా ఫ్యాకల్టీ సిబ్బంది ఇక్కడ పనిచేస్తున్నారు.
నా పేరు doctor P Madhavi, assistant professor in economics, Sri Padmavati Mahila Vishwavidyalayam. ఈ విశ్వవిద్యాలయము ఎన్టీ రామారావు గారు లెజెండ్ అని చెప్తారు ఆయన్ను. ఆయన స్థాపించిన విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన తన ప్రతి స్పీచ్లో, ప్రతి ప్రసంగంలో కూడా తెలుగింటి మహిళ అని చెప్పేవాడు, తెలుగింటి ఆడపడుచులు అని చెప్పేవాళ్ళు. ఆ మాట మా చిన్నప్పుడు వినేవాళ్ళము. అది ఈరోజు వాళ్ళ సాధికారతకు ఉపయోగపడేలాగా ఆయన స్థాపించిన విశ్వవిద్యాలయము.
ఈ విశ్వవిద్యాలయము 230 మందితో స్టార్ట్ అయ్యి ఈరోజు 5000 మంది పిల్లలు చదువుకుంటున్నారు. వివిధ రంగాలలో, వివిధ సబ్జెక్టులలో ఇక్కడ అవకాశం ఉందండి. మా విద్యార్థులు వివిధ రంగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆడపిల్లల సాధికారత కోసం, వాళ్ళ ఉన్నతి కోసం స్థాపించిన ఈ విశ్వవిద్యాలయము ఎన్టీ రామారావు గారి ఆయన విజన్ సక్సెస్ఫుల్గా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నామని అనుకుంటున్నాను.
మహిళా విశ్వవిద్యాలయంలో విద్యనభ్యసించిన ఎంతోమంది విద్యార్థినులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్నారు. మహిళా విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించిన వారిలో చాలామంది అదే విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్లుగా, పలు విభాగాలకు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుత మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఉమా కూడా ఇదే యూనివర్సిటీలో విద్యార్థిని కావటం విశేషంగా చెప్పుకోవచ్చు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఒక మహిళా విశ్వవిద్యాలయము వైస్ ఛాన్సలర్గా నియమించినందుకు సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతూ, మహిళా దినోత్సవ సందర్భంగా విమెన్ స్టూడెంట్స్కి నేను చెప్పదలుచుకున్న సందేశం ఏంటంటే, ఈరోజు మనము విశ్వవిద్యాలయం లాంటి హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో చదువుకోవటానికి ఒక అవకాశం మనకు దొరికింది అని అంటే అది గ్రేట్ ఆపర్చునిటీ మనకి. చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో అమ్మాయిలకి చదువుకోవాలన్నా కూడా ఇలాంటి అవకాశం దొరకడం చాలా అరుదు, కష్టంగా కూడా ఉంది. కాబట్టి చదువుకోవటానికి ఒక అవకాశం రావడం అంటే మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంతో ఉంటుంది. మీరు జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే ఒక ఉద్దేశంతో తల్లిదండ్రులు మీరు పంపిస్తూ ఉంటారు. మహిళా విశ్వవిద్యాలయం కానీ ఇతర కాలేజెస్ కానీ అమ్మాయిల్ని పంపిస్తున్నారు అంటే చదువు ఒక ప్రాముఖ్యతని, జీవితం బాగుపడటానికి దాని యొక్క పాత్రను గ్రహించినప్పుడు తల్లిదండ్రులు మనల్ని చదువుకోవటానికి పంపిస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి, మనకి ఇలా ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటున్నాం, ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడికి వచ్చామో ఆ ఉద్దేశాన్ని సాధించటం కోసం మనం చేసే ప్రయత్నం సరిపోతుందా, సరిపోవట్లేదా, ఇతర డైవర్షన్స్ ఏమన్నా ఉంటున్నాయా, ఎందుకు మనం ఆ డైవర్షన్స్కి లోన్ అవుతున్నాము, ఎందుకు ప్రలోభాలకి గురవుతున్నాము, ఇలాంటి ప్రశ్నల్ని మనం ఎప్పటికప్పుడు వేసుకుంటూ వచ్చిన సమాధానాన్ని బట్టి మన ప్రణాళిక ఎప్పటికప్పుడు మార్చుకుంటే అనుకున్నది సాధించటం అనేది చాలా కష్టమేమి కాదు అని నా అనుభవంతో నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక అమ్మాయిగా ఒక 40 సంవత్సరాల క్రితం ఈ విశ్వవిద్యాలయంలో అడుగుపెట్టినప్పుడు మా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ప్రోత్సాహంతో నేను ఇంత దూరం చదువుకోగలిగాను.
వివిధ రకాల కోర్సులు అందిస్తూ, ప్రమాణాలు పాటిస్తూ మహిళా విశ్వవిద్యాలయానికి నాక్ A+ grade గుర్తింపు ఇచ్చింది. ఎన్టీఆర్ ఆశయాలను సీఎం చంద్రబాబు కొనసాగిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పాటు కేంద్ర యూజీసీ గ్రాంట్స్ నిధులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు విశ్వవిద్యాలయంలో కొనసాగుతున్నాయి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 9 నెలల్లోనే మహిళా విశ్వవిద్యాలయంలో అత్యాధునికమైన ఇండోర్ స్టేడియంను నిర్మించారు. అలాగే విద్యార్థినుల కోసం మరిన్ని కోర్సులను ప్రవేశపెట్టేందుకు సిద్ధమయ్యారు. ఒకవైపు అంచెలంచెలుగా పద్మావతి మహిళా విశ్వవిద్యాలయాన్ని అభివృద్ధి చేస్తూ మరోవైపు విద్యార్థినులను ఉన్నత శిఖరాల వైపు నడిపిస్తున్నారు. మహిళల సాధికారతకు ఈ విశ్వవిద్యాలయం ఎంతో కృషి చేస్తోందని అందుకు ధన్యవాదాలు అంటూ విద్యార్థినులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు లోకేష్ గారు మినిస్టర్ గారు వచ్చిన తర్వాత యూనివర్సిటీ విజిట్ చేసినప్పుడు కొంచెం సేపు నేను సంభాషించడం జరిగింది. చాలా డిఫరెంట్ యాంగిల్లో విశ్వవిద్యాలయాన్ని చాలా పైకి తీసుకెళ్ళాలి. ఇదే కాదు, ఆంధ్రప్రదేశ్లో హైయర్ ఎడ్యుకేషన్లో కొన్ని విశ్వవిద్యాలయాలైనా కూడా ప్రపంచ స్థాయికి చేరుకోవాలి అనే ఉద్దేశంతో ప్రణాళికాబద్ధంగా తయారు చేస్తున్నాము. మీరందరూ కూడా దానికి సహకరించాలని అన్నారు. ఖచ్చితంగా మేము ఆ దిశలో కృషి చేయడానికి మహిళా విశ్వవిద్యాలయం తరఫున మా చేయగలిగిందంతా తప్పకుండా చేస్తామని నేను చెప్తున్నాను.
ఉమెన్స్ డే ద్వారా ఏం చెప్తామంటే, చాలామంది, చాలా తక్కువ మంది ఇప్పుడు తెలియకుండా ఉన్నారు. బట్ ఆ తక్కువ మందిలో కూడా ఇంకా ఎంపవర్ అవేర్నెస్ తీసుకురావడానికి ఈ Women's Day Celebrations చాలా హెల్ప్ అవుతాయి. అందులో మేము ప్రతి ఉమెన్ చాలా స్పోర్టివ్గా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
నందమూరి తారక రామారావు ఏర్పాటు చేసిన మహిళా విశ్వవిద్యాలయం వేలాది మంది మహిళలను ఉన్నత విద్య వైపు అడుగులు వేయించడమే కాదు, ఆర్థిక స్వావలంబనకు దోహదపడుతోంది. స్వశక్తితో నడవగలమన్న నమ్మకాన్ని కలిగిస్తోంది. విద్యార్థులంతా డైవర్షన్స్ వదిలి వారి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని, తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే ఏ మహిళ అయినా ఎదగగలుగుతుందని, దానికి మా యూనివర్సిటీ కూడా తోడ్పాటు అందిస్తుందని వైస్ ఛాన్సలర్ అంటున్నారు. 4 దశాబ్దాలుగా నాణ్యమైన విద్యను అందిస్తూ మహిళా లోకాన్ని అన్ని రంగాల్లో ఎదిగేలా చేస్తున్న padmavati mahila university సేవలను ప్రతి ఒక్కరూ కొనియాడుతున్నారు. తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్న ఈ చదువులమ్మ తల్లికి విద్యార్థినులు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.